Welcome to our channel. రేపు అమావాస్య ఆషాఢ మాసం ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం దానాలు పితృ అమావాస్య రోజు దక్కి దక్కినంత ఫలితం లభిస్తుందట. వాస్తవానికి ఈ యొక్క అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున మనం చేసే కొన్ని పనుల వలన సంతోషాన్ని సంతోషాన్ని కలిగిస్తాయని అంటూ ఉంటారు. ఈ ఏడాది యొక్క అమావాస్య ఎంతో విశేషమైనటువంటి అమావాస్య. ఈరోజు మీరు పూర్వీకుల యొక్క తృప్తి కోసం మీ ఇంటికి ఏదైనా కాకి వచ్చినప్పుడు దానికి ఏదో ఒక కొంచెం ఆహారాన్ని పెట్టండి. మీరు వండుకున్న మొదటి ముద్దను కాకికి పెట్టడం వల్ల అది మీ పితృదేవతలకు సమర్పించినట్టే అవుతూ ఉంటుంది. వీలు ఉంటే మీరు అన్నంలో నల్ల నువ్వులను కలిపి ఒక వండగా చేసి కాకికి ఆహారంగా పెట్టండి. విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. వైదిక శాస్త్ర ప్రకారం, హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ మాసంకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అమావాస్య తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ రోజున విష్ణువుని పూజిస్తారు. ఈ యొక్క రోజున కొన్ని నియమాలు పాటిస్తే మంచిదని, వాటి ద్వారా అఖండ రాజయోగం పాకు లక్ష్మీ కటాక్షం దక్కుతుందని చెప్తారు. ఈ యొక్క అమావాస్య రోజు పితృదేవుల్ని స్మరించుకుని వారు గౌరవించాలి. ఈ రోజున పితృపిండ ప్రదానం చేస్తారు. నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించడం వలన మరణించిన వాళ్ళు శాంతి పొందుతారని చెప్తూ ఉంటారు. ఈ రోజు ఎంతో విశేషమైనటువంటి రోజుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా చేస్తే దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ రోజున గోల్డ్ కట్టించడము ఇలాంటి పనులు అసలు చేయకండి, దరిద్రాలు చుట్టుకుంటాయి. కాబట్టి ఈ యొక్క అమావాస్యకి ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి మీరు కాకి కనిపిస్తే ఈ విధంగా ఆహారాన్ని పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.